దైవ మర్మములు. సహోదర భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. మే పద్దెనిమిది. ఈరోజు వాక్య భాగము: జీవాహారము నేనే, నన్ను తినువాడును నా మూలముగా జీవించును. ఈ ఆహారం తినువాడు ఎల్లప్పుడూ జీవించును. యోహాను సువార్త ఆరవ అధ్యాయము యాభై ఒకటి, యాభై ఏడు, యాభై ఎనిమిది వచనములు. ఆ ప్రవక్తల శిష్యులు ఆకలితో ఉండిరి. మన ఆకలి తీరుటకు ఆహారము ఎక్కడి నుండి తెచ్చుకొనగలమని వారు ఆశ్చర్యపడుచుండిరి. అప్పుడు ఒక మనుష్యుడు ఇరవై బార్లీ రొట్టెలను తెచ్చి ఆ దైవజనునికి ఇచ్చెను. జనులకు వడ్డించుడి అని ప్రవక్త చెప్పెను. రాజుల రెండవ గ్రంథము నాలుగవ అధ్యాయము నలభై రెండవ వచనం. అక్కడ అనేక మంది పురుషులున్నారు. రొట్టెలు మాత్రము ఇరువదే. ఇరువది రొట్టెలు ఇంతమందికి ఎలాగున సరిపోగలవు అని వడ్డించు మనుషుడు అడిగాను. వారు తినగా మిగులునని యెహోవా సెలవిచ్చెను. గనుక జనులు భోజనము చేయనట్లు వడ్డించుము అని ప్రవక్త ఆజ్ఞాపించెను. వారు తృప్తిగా తినిన తర్వాత ఎంతో మిగిలిపోయెను. నీ మెదడును నరములను కడుపును చెరుపు విషమొకటి కలదు. బహు నెమ్మదిగా దాని పనిని అది జరిగించును. పాపము కూడా అంతే. పాపములో జీవించుట ద్వారా ఆ విషమును అనుదినము నీవు తిని త్రాగుచున్నావు. అందువలన నీ జీవితము నాశనమగుచున్నది. కనుక ఈ దినముల్లో విశ్వాసముతో జీవాహారమును భుజించుమని నిన్ను బతిమాలుచున్నాము. ఆ జీవాహారము నీ జీవితములోని పాప ఫలితములకు విరుగుడును కలిగించును. ఆ విధమున నీవు ప్రతి నష్టమును సమకూర్చుకొనగలవు. ఈ జీవాహారము నిన్ను నిత్యత్వమునకు జ్ఞానినిగాను ఐశ్వర్యవంతునిగాను బలవంతునిగాను చేసి నిత్య తృప్తినిచ్చును. గత జీవితంలో నష్టపోయిన దాన్ని అంతటినీ సంపూర్ణముగా సమకూర్చుకొనగలవు.
యేసుక్రీస్తు ప్రభువు ఎలీషా కంటెను ప్రవక్తలందరికంటెను ఇతర మనుషుల కంటెను గొప్పవాడు. ఆయనే ఈ జీవాహారమును ఈ దినమున నీకు అందించుచున్నాడు. ఆయన హస్తముల్లో నుండి దాన్ని తీసుకుని భుజించుటయే నీ పని. Praise the Lord.